అవులా గిరిజనులు ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు అలాగుంటాయులా. కాలంతో నట్టుగా ఎన్నో మార్పులు వస్తున్నాయి కానీ వాళ్ళు మాత్రం ఆచారాలు కట్టుబాట్లను అట్లనే కొనసాగిస్తుంటారు. ఆగో గసొంటి ఆచారాన్ని మీకు కూడా పరిచయం చేద్దామని చెప్పి మన సీటీ మార్లకు ఈరోజు నేను పట్టుకొని వచ్చిన. చలో చూడుండ్రిగా. ఆగో పిల్లలు కట్టెల మీద నిల్చుండి మస్తు నడుస్తున్నారు కదా. అగో అయినా ఏదో ఆచారం ముచ్చటని చెప్పిండ్రు, గిది చూస్తున్నారు ఏందని అనుకుంటున్నారా? వర్షాకాలంలో ఇట్లా కర్రల మీద తిరుగుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఆదివాసీల ఆచారం. అరే వీళ్ళ ఆచారం గమ్మత్తున్నది కదా అని అనిపిస్తున్నదిలే. దానికే మీకు చూపించనీకే ఈ వార్తను పట్టుకొచ్చినాం. శ్రావణ మాసంలో వర్షాలు ఎక్కువ పడి పల్లెలు మొత్తం బురదమయంగా అయిపోతాయి కాబట్టి ఆ బురద కాళ్లకు అంటకుంటా తిరగనీకే గుర్రలాట పేరు మీద ఇట్లా తిరుగుతున్నారట. ఈ కర్రలను కొడంగులని అంటారట. ఇప్పుడు ఏ ఆదివాసీ పల్లెకు పోయినా పిల్లలంతా కూడా ఈ కొడంగుల మీద తిరుగుకుంటూనే కానొస్తున్నారు. కాళ్లకు మట్టి బురద అంటి జ్వరాలు అడ్డమైన వ్యాధులు వస్తాయని చెప్పి వెనకటి సంధి ఈ పద్ధతిని ఆచరిస్తున్నారట. అందుకనే వెనకటి సాంప్రదాయాలు పోవద్దని చెప్పి ఇప్పటికీ సుతం పిల్లలతోని ఇట్లా చేపిస్తుంటారట. అయినా నాటి పెద్దలు ఏ పని చేసినా దాని వెనకాల ఒక గొప్ప ఆలోచన ఉంటది. అందుకే వాటిని ఆచారాలుగా మార్చిండ్రు అని అంటున్నారు ఆదివాసులు.